Hi, welcome to Lucky T V.
Cigarette తాగడానికి కిరాయిలు కట్టుకొని చేస్తారా?
ఇప్పుడు అవన్నీ కాదు, ఇప్పుడు తాగుతానికి ఆ చేతులు ఇస్తే పోవాలి అంతే.
అవును, ఇప్పుడు నువ్వు సిగరెట్ తాగడానికి అడ్డాలు తయారు చేసి వసూలు చేస్తారా సిగరెట్ తాగడానికి? చెప్పు ఏంటి, ఎంత కిరాయి ఎంత కడతారు మీరు సిగరెట్లు?
తీసుకోమన్నా తీసుకోవాలి అంతే.
ఎవరు తీసుకోమన్నారు?
ఇవన్నీ ఎందుకన్నా
ఎందుకంటే చెప్పాలే, కస్టమర్లు కస్టమర్లు అడుగుతారు, చెప్పాలే సమాధానం.
చెప్పాలంటే ఏముండదు,
ఒక సిగరెట్ మీద నిల్చొని తాగితే సిగరెట్కు మూడు రూపాయలా, ఎంత నాలుగు రూపాయలా?
ఏదో ఒకటి.
మరి సిగరెట్లు మేము కిరాయిలు కడతాం అన్న సిగరెట్ మూడు రూపాయలు కానీ అది ఏంది రూపాయలు అనేది?
అవునన్నా, ఇప్పుడు అది ఊడవాలి, ఊడవద్దా మేము?
కూర్చొని తాగకని చెప్పిడా, సిగరెట్లు ఇచ్చి పంపి. నేను ఎవడా ఇక్కడ పెట్టి సిట్టింగ్ పెట్టమన్నా, ఛార్జీలు వసూలు చేయమన్నా? ఎవడాడు చేయమన్నా? నేను ఎవరు చేయమన్నారు చెప్పు?
ఎవరెవరు ఏమన్నారన్నా?
సిగరెట్లు ఇక్కడ కూర్చొని తాగితే మూడు రూపాయలు వసూలు చేస్తాం మేము. కోడుందా?
ఎవరు లేదు.
సిగరెట్ తాగితే సిగరెట్ తాగితే ఎక్స్ట్రా ఛార్జ్ మూడు రూపాయలు అని చెప్పాలి. చెప్పినా మరి సిగరెట్ ఇక్కడ తాగేటోళ్ళకు అట్లా ఎత్తానా
అంటే ఒక్కరికి వచ్చిన వాళ్ళకి అందరు చెప్పాం కదా.
చెప్పాలి. బోర్డు పెట్టి ఇక్కడ సిగరెట్ తాగినచో మూడు రూపాయల ఛార్జ్ అదనంగా వేయబడును అని బోర్డు పెట్టు కదా. Hi, welcome to Lucky T V. ఈ రోజు మనం పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలోని N T P C Jyothi Nagar F C I cross road అంటారు దీన్ని. ఎఫ్సిఐ క్రాస్ రోడ్ లో ఉన్నటువంటి ఒక టీ హోటల్లో సిగరెట్లు వీళ్ళు అమ్ముతూ ఒక సిగరెట్ మీద మూడు రూపాయలు అదనంగా ఛార్జ్ చేస్తారు. ఎందుకు అట అంటే ఇక్కడ సిట్టింగ్ అంటే వీళ్ళకి సిట్టింగ్ మరి పర్మిషన్ ఎవరు ఇచ్చారో తెలియాలి ఆఫీసర్లు. సిట్టింగ్ కోసం అని ఎక్స్ట్రా మూడు రూపాయలు వసూలు చేస్తూ రూపాయలు మళ్ళీ అది కూడా తీసుకుని వెళ్ళకుండా ఒకవేళ తాగితే మాత్రం మూడు రూపాయలు ఛార్జ్, ఒక సిగరెట్ మీద మూడు రూపాయలు ఛార్జ్ చేయాలట. పదిహేను రూపాయలు సిగరెట్ ఎడిషన్ సిగరెట్ మీద అన్ని సిగరెట్ల మీద మూడు రూపాయలు అదనంగా వసూలు చేస్తారు. అంటే వీళ్ళు ఇక్కడ అడ్డాలు పెట్టుకొని సిగరెట్ల కోసము యువతను ఖరాబ్ చేయడం కాకుండా దానికి అదనంగా మళ్ళీ ఛార్జ్ చేస్తున్నారు. మరి దీనికి సంబంధిత అధికారులు ఎవరో స్పందించాలి. ఇక్కడ రామగుండం ఎన్టీపీసీ గోదావరి వ్యాప్తంగా ఇట్లాంటి అడ్డలు చాలా ఉన్నాయి. చాలా స్మోక్ చేస్తూ ఇక్కడ జనాలను అనారోగ్యాన్ని చేకూర్చడమే కాకుండా వీళ్ళు అదనంగా ఛార్జీలు కూడా వసూలు చేస్తున్నారు. ఈ పాన్ షాపులు కావచ్చు, టీ స్టాల్లు కావచ్చు, ఇవన్నీ ఒక దందాగా తయారైంది. ఈ దందాను వెంటనే అరికట్టాలని చెప్పేసి స్థానిక యువత కోరుకుంటుంది. Okay, thank you.